దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఫార్టీ డేస్ జర్నీ విత్ జీసస్లో భాగంగా మనము ఐదో వారంలో ప్రవేశించాం. ఈ వారము నీ పిలుపులో కొనసాగడం ఎలా అనే అంశాన్ని ధ్యానించబోతున్నాం. మొదటి రెండు రోజులు డాక్టర్ సుశాంతి గారి ద్వారా వాక్య సందేశాన్ని మనం వినబోతున్నాం. అత్యాసక్తితో విని బైబిల్ గ్రంథాన్ని ధ్యానించి దేవుని యొక్క సత్యంలో మనందరం నడిపించబడదాం.
ఆయన నిర్ణయించినటువంటి జనాంగం అంటే ఏంటంటే ఆహ్, ఆయన ఆజ్ఞలకు లోబడుతూ, ఆయన మాటలకు విధేయత చూపిస్తూ, ఆయన పిలుపుకు లోబడుతూ, ఆయన పిలిచినటువంటి పిలుపులో నిలిచి ఉండడమే మరి ఆయన నిర్ణయించబడినటువంటి జనాంగంలో మనం ఉండడం. దేవుడు ఎవరిని పిలుస్తున్నాడు అంటే ఆయన నిర్ణయించుకున్నటువంటి వారిని పిలుస్తున్నాడు. రెండోదిగా ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే ఒక్కసారి మనం చూసుకుందాం చూడండి. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవయో వచనం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవయో వచనం. ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే ఉండవలెను. దేవుడు ఎందుకు పిలుస్తూ ఉన్నాడంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రణాళికాబద్ధంగా, ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కొరకు, ఒక్కొక్కరిని తగు విధమైనటువంటి ఆ స్పెసిఫికేషన్ లో ఆ దేవుని పనిలో ఉన్నటువంటి దాని కొరకు పిలుస్తూ ఉన్నప్పుడు ఏ స్థితిలో మనం పిలువబడ్డామో ప్రియ దైవజనాంగమా, ఆ స్థితిలో మనం ముందుకు కొనసాగాలని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తా ఉంది. మరి మనం కిందకి ఆ విధంగా చదువుకుంటూ వెళ్తే, దాసుడై ఉండగా పిలువబడితివా చింతపడవద్దు గాని స్వతంత్రుడగుటకు శక్తి కలిగిన యెడల స్వతంత్రుడగుట మరి మంచిది. ప్రభునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్ర్యము పొందినవాడు. ఆ ప్రకారమే స్వతంత్రుడయ్యుండి పిలువబడిన వాడు క్రీస్తు దాసుడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మనుషులకు దాసులు కాకుడి. సహోదరులారా, ప్రతి మనుషుడు ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను. హల్లెలూయా. ఈ రోజు దేవుని యొక్క వాక్యము నేరుగా మనతో మాట్లాడుతూ ఉంది. దేవుడు ఎందుకు పిలుస్తున్నాడంటే మనం పిలువబడినటువంటి ఆ పిలుపులో కొనసాగడం కొరకు దేవుడు పిలుస్తున్నాడు. ప్రభు చిత్తమైతే ప్రభు యొక్క పరిచర్యలోనే, ప్రభు యొక్క ప్రణాళికలోనే, ప్రభు యొక్క ఆయన హస్తాలలోనే మనము ఒక మెట్టు పైకి పైకి వెళ్ళేవారంగా ఉండాలి. కానీ ఆ పిలువబడినటువంటి పిలుపులో కొనసాగడం కొరకు ఏదైతే మనం నిలబడుతున్నామో, ఏదైతే కొనసాగిపోతున్నామో, ఏదైతే కొనసాగిస్తున్నామో దేవుడు దాని దానిని మన నుంచి ఆశిస్తున్నాడు. ప్రియ దైవజనాంగమా, అట్టి స్థితిని, అట్టి కృపను ప్రభు యొద్ద నుండి మనము పొందుకోవాలి. ఇంకా మూడోదిగా దేవుడు ఎలా పిలుస్తూ ఉన్నాడంటే ఒక్కసారి చూసుకుందాం చూడండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. మరి చదివితే కొంత ఆలస్యం అవుతుంది కాబట్టి ఆ నేను చెప్తూ వెళ్తాను ప్రియ దైవజనాంగమా. ఆ యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. అక్కడ మనకు కనపడుతున్నటువంటి వ్యక్తి సమరయ స్త్రీ అండి. యేసుక్రీస్తు ప్రభుల వారు యాకోబు బావి దగ్గరికి వెళ్ళినప్పుడు, అదే సమయానికి ఆమె అక్కడికి వచ్చినప్పుడు ఆమె తన జీవితాన్ని ఏంటో అక్కడ తెలుసుకుంది. ఆమె బ్రతుకేంటో, ఆమె అనుభవం ఏంటో, అక్కడికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరో ఆమె కనుగొనింది ప్రియ దైవజనాంగమా. ఆ స్థితిని బట్టి ఆమె ఏం చేసిందంటే వెంటనే ఆ యాకోబు బావి దగ్గర తన యొక్క కుండను అక్కడే విడిచిపెట్టి సుఖారు అనబడినటువంటి ఒక గ్రామంలోనికి వెళ్ళి సువార్తను చాటి చెప్పిందండి. ఏంటా సువార్త అంటే, ఇదిగో మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య మన మధ్యలోనికి వచ్చారు. నా బ్రతుకు విప్పి చెప్పినటువంటి వాడు ఇదిగో మీ బ్రతుకులు విప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు అని చెప్పి యేసును గురించినటువంటి సువార్త, సువార్త లేకపోతే సువర్తమానము ఆ యొక్క సుఖారు అనబడినటువంటి ప్రాంతానికి అంతటికి ఆ పంచి ఇచ్చింది ఆ యొక్క సమరయ స్త్రీ ప్రియ దైవజనాంగమా. అయితే దేవుడు ఎలా పిలుస్తాడు అంటే ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక ప్లాన్ తో దేవుడు పిలుస్తాడండి. ఆ మనం చూసుకున్నట్లయితే ప్రియ దైవజనాంగమా, ఈ యొక్క సుఖారు అనబడేటువంటి గ్రామానికి ఆయన వెళ్ళాడు, యాకోబు బావి దగ్గరికి ఆయన వెళ్ళాడు. ఆయన యొక్క ప్లాన్ లో ముందుగానే ఉంది ఏంటంటే ఆమె వచ్చే సమయానికి ఆయన అక్కడ ఉండాలి. హల్లెలూయా. ఇంక రెండోదిగా ఇటువంటి ఉదాహరణలు ఎన్నో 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 మనం చూడగలుగుతాం. ఆ కనాను వివాహంలో అక్కడ ఒక అద్భుతం జరగాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క విందునకు రాబడాలి. ఆ ఇది కూడా యోహాను సువార్త రెండో అధ్యాయంలో మనం చూడగలుగుతామండి. ఎప్పుడైతే ఆయన విందుకు పిలువబడ్డారో, పిలువబడినటువంటి తర్వాత అక్కడ కొంత కొరత ఏర్పడింది. ఆ కొరతను యేసుక్రీస్తు ప్రభుల వారు సమృద్ధిగా మార్చివేసినట్లుగా ఒక అద్భుతం అక్కడ జరిగినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఎలా పిలుస్తాడు అంటే ఒక ప్రణాళికాబద్ధంగా పిలుస్తాడు. ఆయన మనల్ని పిలిచే విధానంలో కూడా ఆయనకంటూ ఒక ప్లానింగ్ ప్రకారంగా, ఒక స్కెచ్ ప్రకారంగా ఆయన మనల్ని పిలుస్తా ఉన్నాడు. ప్రియ దైవజనాంగమా, ఏ పిలుపు ద్వారా నువ్వు పిలువబడుతున్నావో ఆ పిలుపుకు లోబడమే దేవుని యొక్క చిత్తమైందిగా నా ఈ మాటలు ఆ, వివరిస్తున్నాను. ఇంక నాలుగవదిగా దేవుడు ఎక్కడి నుండి పిలుస్తాడు అని మనం చూసినట్లయితే ఒక్కసారి చూసుకుందాం చూడండి. ఆదికాండ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. అక్కడ రాయబడి ఉన్నటువంటి మాటలు ప్రియ దైవజనాంగమా ఆ అంటూ ఉన్నాడు. ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆ యొక్క ఆ ఎలియాజరు మనకు కనపడుతున్నాడు. అన్- అది కాకుండా లాబాను మనకు కనిపిస్తున్నాడు. ఆ యొక్క రిబ్కా యొక్క సహోదరుడు ఎవరైతే ఉన్నారో అతడు ఆ యొక్క ఆ అబ్రహాము ఇంటి పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరుతో అంటున్నాడు కదా, యెహోవా వలన ఆశీర్వదించబడినటువంటి వాడా, నువ్వు బయట నిలవనేలా లోపలికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఎక్కడి నుండి పిలుస్తాడు అంటే ప్రియ దైవజనాంగమా, లోపలి నుండి దేవుడు పిలుస్తాడు, వెలుపట ఉన్న వారి కొరకు. ఈ రోజు నువ్వు దేవుని సువార్తలో ఉన్నట్లయితే, దేవుని పనిలో ఉన్నట్లయితే, దేవుని పిలుపులో ఉన్నట్లయితే నిజంగా నీవు నేను మనము భాగ్యులము, ధన్యులము. ఒకవేళ దేవుని పనిలో ఇంకా మనం పాలు లేని వారమై ఉన్నామైతే దేవుడు ఈ రోజు మనల్ని పిలుస్తున్నాడు. ఆయన లోపల ఉండి వెలుపట ఉన్నటువంటి మనలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు, ప్రేమపూర్వకంగా పిలుస్తున్నాడు. ప్రియ దైవజనాంగమా, దేవుడు ఆ నాలుగు విషయాల ద్వారా తన పిలుపును మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు. దేవుడు ఎవరిని పిలుస్తాడు అంటే మనం మాట్లాడుకున్నాం ప్రియ దైవజనాంగమా, ఎవరిని పిలుస్తాడు అంటే నిర్ణయించబడినటువంటి వారిని పిలుస్తాడు. ఎందుకు పిలుస్తాడు అంటే ప్రణాళికాబద్ధంగా పిలుస్తాడు. ఎలా పిలుస్తాడు అంటే ఆయన తన ఉద్దేశాన్ని నెరవేర్చడం కొరకు పిలుస్తాడు. ఇంక నాలుగోది ఎక్కడి నుండి పిలుస్తాడు అంటే లోపల నుండి వెలుపటి ఉన్న వారి కొరకు తన పిలుపును అందించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆయన చిత్తంలోను ఆయన పిలుపులోను మనము ఉండాలి అన్నదాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇది మొట్టమొదటి అంశం. ఇంకా రెండో అంశంలోనికి మనం వెళ్ళినప్పుడు పిలువబడినటువంటి పిలుపు తర్వాత జరిగేది ఏంటి? ఈరోజు మనం పిలువబడుతున్నాం ప్రియ దైవజనాంగమా, దేవుని పిలుపు ద్వారా పిలువబడుతున్నాం. ఆ దేవుని మాట ద్వారా మనం పిలువబడుతున్నట్లయితే పిలుపు తర్వాత జరిగేది ఏంటి, పిలుపు తర్వాత వచ్చేది ఏంటి అంటే ఇక్కడ ఐదు విషయాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా పిలుపుకు లోబడడం, రెండోదిగా పిలుపుకు లోబడకపోవడం, మూడోదిగా పిలుపును బట్టి ప్రశ్నించడం, నాలుగోదిగా ఆ పిలుపును బట్టి సందేహించడం, ఇంకా ఐదవదిగా పిలుపును బట్టి వెనకంజ వేయడం. ఈ ఐదు విషయాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మొట్టమొదటిగా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మొట్టమొదటిగా పిలుపుకు లోబడడం గురించి మాట్లాడుతూ ఇరువురు భక్తుల్ని పరిశుద్ధాత్మ దేవుడు మన ఎదురు ఉంచుతున్నారు. మొట్టమొదటిగా ఆదికాండ గ్రంథము పన్నెండవ అధ్యాయంలోని మొట్టమొదటి వచనంలోకి మనం వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ అబ్రహాముని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఏమని? ఆ నీ ఇంటి నుండి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి రమ్మని దేవుడు అబ్రహామును పిలుస్తున్నాడు. ఎక్కడి నుండి దేవుడు పిలుస్తున్నాడు అంటే అన్ని జనాంగంలో నుండి దేవుడు పిలుస్తున్నాడు. ఆ యొక్క విగ్రహారాధనలో నుండి దేవుడు పిలుస్తున్నాడు. ఆ యొక్క ఆశీర్వాద భరితము కానటువంటి పరిస్థితుల్లో నుండి దేవుడు అబ్రహామును పిలుస్తున్నాడు. వాక్యం వింటున్నటువంటి ప్రియ దైవ జనాంగమా, అబ్రహాము దేవుడు పిలిచినటువంటి ఆ పిలుపుకు లోబడ్డాడు. అదే రెండవ ఉదాహరణగా మనం చూసినప్పుడు మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనంలో దేవుడు సమూయేలు పిలుస్తున్నాడు. ఏమని దేవుడు సమూయేలు పిలుస్తున్నాడు అంటే ప్రియ దైవ జనాంగమా అంటూ ఉన్నాడు కదా, సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు చిత్తము నా ఏలినవాడా నీ దాసుడు ఆలకిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పిలిచినటువంటి పిలుపుకు తక్షణమే జవాబిచ్చినటువంటి వ్యక్తి, తక్షణమే లోబడినటువంటి వ్యక్తి, దేవుని మాటను పిలుపును అందుకొని దేవుని పరిచర్యలో ఆ వెనుతిరగక రాజీ పడని సేవ ప్రభు కొరకు చేసినటువంటి ఆ యొక్క వ్యక్తి సమూయేలు ప్రియ దైవ జనాంగమా. అయితే ఈ భక్తులు ఇరువురు దేవుని పిలుపుకు లోబడినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకా పిలుపుకు లోబడినటువంటి వ్యక్తుల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఆది కాండ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో లోతు అనబడినటువంటి ఆ యొక్క వ్యక్తి యొక్క భార్య ఎవరైతే ఉన్నారో, లోతు భార్య ఆ యొక్క దేవుని దూత యొక్క పిలుపు ఏదైతే ఉందో, దేవుని యొక్క సేవకుని పిలుపు ఏదైతే ఉందో, ఆ పిలుపుని నిర్లక్ష్య పెట్టి ఆ పిలుపుకు లోబడినటువంటి స్థితిలో తను వెనుక చూసి ఉప్పు స్తంభం అయిపోయినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఒకవేళ దేవుని పిలుపుకు లోబడితే ఆశీర్వాదం అండి. దేవుని పిలుపుకు లోబడకపోతే మన స్థితిగతులు ఎలా ఉంటాయంటే నిర్జీవంగా ఉంటాయి. మన స్థితిగతులు ఉపయోగపడనివిగా ఉంటాయి. దాని ద్వారా ఫలములు ఎంత మాత్రం మనం ఆశించుకోలేము. అవి ఎంత మాత్రం కూడా ప్రయోజనకరమైనవి కానట్లుగా దేవుని యొక్క వాక్యము ఈ రోజు మనతో స్పష్టంగా మాట్లాడుతుంది. లోబడితే కలిగే ఆశీర్వాదము, లోబడకపోతే. ఇంకా మూడోదిగా ప్రియ దైవజనాంగమా, దేవుడు పిలిచినప్పుడు ప్రశ్నించే తత్వము కొందరిలో కనబడతా ఉందండి. ఈ ప్రశ్నించే తత్వం కలిగినటువంటి వారిలో మొట్టమొదటిగా మనం చూడగలము, మనం గమనించగలము భక్తుడైనటువంటి మోషే. నిర్గమకాండము మూడవ అధ్యాయంలోకి మనం వెళ్ళినట్లయితే ఆ పదమూడవ వచనం మొదలుకొని దేవుణ్ణి ఎన్నో రకాలుగా ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు ప్రియ దైవజనాంగమా. ఆ నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడవ వచనంలోనికి మనం వెళ్ళినట్లయితే ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలు ఇక్కడ మోషే దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రశ్నలను మనం చూసినట్లయితే మొట్టమొదటిగా అంటూ ఉన్నాడు, ఆ ఐగుప్తులో నుండి పదకొండవ వచనం, మూడవ అధ్యాయం పదకొండవ వచనం మనం చూసినట్లయితే, అందుకు మోషే నేను ఎంతటి వాడనని దేవునితో అంటున్నాడు మొట్టమొదటిగా. ఇంకా రెండోదిగా అంటూ ఉన్నాడు, ఒకవేళ వాళ్ళు నన్ను అడిగితే, నన్ను ప్రశ్నిస్తే నేను ఏమని చెప్పాలంటున్నాడు. మూడోదిగా నాలుగో అధ్యాయం మొట్టమొదటి వచనంలోనికి వెళ్ళినట్లయితే వారు నన్ను నమ్మరు అంటూ ఉన్నాడు. అతను తన పరిచర్య ప్రారంభించే ముందు, తన పరిచర్యను కొనసాగించే ముందు, తన పిలుపును కొనసాగించే ముందు అతనికి ఎన్నో ప్రశ్నలు అతనిలో ఏర్పడిచేస్తున్నాయి. ఎన్నో ప్రశ్నల మూలకంగా అతను వెళ్తూ ఉన్నాడు. ప్రియ దైవజనాంగమా, ప్రశ్నలు మనలో ఉండడము అది మంచి విషయమే. ప్రశ్నలు ఉండడము అది కాని స్థితి అని నేను చెప్పడం లేదు. కానీ మనలో ప్రశ్నలు ఉన్నప్పటికీ అల్టిమేట్ గా మనం దేవునికి లోబడగలగాలి, విధేయత చూపించాలి, లోబడాలి. లోబడిన తర్వాత మనలో ప్రశ్నలు ఉంటే ఆ ప్రశ్నలకు సమాధానం మనం దేవుని దగ్గర వెతకాలి. ఆ ప్రశ్నలకు సమాధానము ఆయన యొద్ద నుండి మనం పొందుకోవాలి. ఎప్పుడైతే మోషేలో కలిగినటువంటి ప్రతి ప్రశ్నకు ఆ, ప్రభుల వారి యొద్ద నుండి లేకపోతే దేవుని యొద్ద నుండి సమాధానం అతను ఎప్పుడైతే పొందుకున్నాడో ప్రియ దైవజనాంగమా, ఆ యొక్క పొందుకునేటువంటి యొక్క సమా ఆ యొక్క సమాధానమును బట్టి మరలా తన బ్రతుకులో, మరలా తన జీవితంలో వెనుతిరిగి చూడనటువంటి గొప్పదైనటువంటి ప్రభు పరిచర్య చేసినట్లుగా ఆ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి ఇజ్రాయేల్ నడిపించినటువంటి గొప్ప నాయకునిగా ఆ మోషే మనకు కనిపిస్తున్నాడు ప్రియ దైవజనాంగమా. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా మోషే జీవితంలో మనం చూసినప్పుడు ఆ ఏడు రకాలైనటువంటి ప్రశ్నలు అతనిలో ఏలుబడి చేస్తాయి. ఏడు రకాలైన ప్రశ్నలు అతన్ని ఆవరించే ప్రియ దైవజనాంగమా. అయితే ఈ రోజు అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ప్రశ్నించే తత్వము, ప్రశ్నలు మన మనసులో ఉన్నట్లయితే ఆ మనకున్నటువంటి ప్రతి ప్రశ్నకు జవాబు ఆయనే గాని పిలిచిన పిలుపు విషయంలో నమ్మకస్తులంగా మనం ఉండాలి. పిలిచిన పిలుపు విషయంలో లోబడే వ్యక్తులంగా మనం ఉండాలి. ఇంక తర్వాత పిలువబడినటువంటి పిలుపుని సందేహించే ఆ భక్తులు మనం చూసినట్లయితే ప్రియ దైవజనాంగమా, ఒక్కసారి చూసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయం పదిహేను వచనంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు. ఆయన పేరు ఏంటి అంటే ఒక్కసారి మనం చూసుకుందాం. గిద్యోను ఇక్కడ మనకు కనపడుతున్నాడు. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనమందు అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పాను. ఇక్కడ అంటూ ఉన్నాడు కదా, గిద్యోను తన యొక్క పని ప్రారంభించే ముందు, తన సేవ ప్రారంభించే ముందు ఆయన పిలువబడిన తర్వాత సందేహిస్తూ ఉన్నాడు. నేను ఏమాత్రపు వాడను, నేను ఎంతటి వాడను, ఈ పిలుపు నాకు సరైనదేనా, ఈ పిలుపు ద్వారా నాకు ఆశీర్వాదమేనా, ఈ పిలుపు దేవుడు నన్నే పిలుస్తున్నాడా? ఒకవేళ నన్నే పిలిచినట్లయితే నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, ఆ సందేహాలకు నాకు నివృత్తి కావాలి. నాలో చాలా ప్రశ్నలు ఏర్పాటు చేస్తున్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానాల దగ్గర మోషే ఆగిపోయాడు. కానీ ప్రియ దైవజనాంగమా, ఈ యొక్క గిద్యోను మనం చూసినట్లయితే అతడు కలిగి ఉన్నటువంటి సందేహాలకి ఏదైతే దేవాది దేవుడు ఉన్నాడో ఆయనే తనకు జవాబు సూచన రూపంగా చూపించాలని ఆశపడ్డాడు. హల్లెలూయా. ఈ రోజు పిలుపుకు లోబడడం అనేది ప్రాముఖ్యము, పిలుపునకు విధేయత చూపించడం అనేది ప్రాముఖ్యము. ప్రశ్నలు ఉంటే సరి జ- జవాబిచ్చేవాడు ఆయనే, సందేహాలు ఉంటే నివృత్తి చేసేవాడు కూడా ఆయనే. ఈ యొక్క గిద్యోను దేవునిలో కొనసాగాడు. పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడా, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు భక్తుడు. ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసా దేవుడు? పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని గానుగల చాటున గోధుమలు దుళ్ళకొట్టుకుంటున్నటువంటి ఆ యొక్క గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, వారు తనుకున్నటువంటి శత్రువుల విషయమై భయము చెందినటువంటి వాడై గానుగల చాటున దాగుకొని గోధుమలు దుళ్ళ కొట్టుకుంటున్నాడు. ఎంత భయస్తుని దేవుడు ఎలా పిలుస్తున్నాడు? పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడు, నేను నీకు తోడై ఉన్నాను. ఆయన పిలుపు ప్రాముఖ్యం అండి. మన జీవిత విధానాలు ప్రాముఖ్యం కాదు, మన అనుభవాలు ప్రాముఖ్యం కాదు, మన యొక్క అవసరతలు లేకపోతే మన స్థితిగతులు ప్రాముఖ్యం కాదు. ఆయన మనల్ని ఏ పిలుపుతో అయితే పిలుస్తున్నాడో ఆ పిలుపు ఈ రోజు నేను మన జీవితాలకి ఎంతో ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని సంఘం, ఇంకా పిలిచినటువంటి పిలుపు విషయంలో వెనుకంజ వేసినటువంటి వ్యక్తిని ఈ రోజు మనం చూద్దాం. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయం మూడవ వచనం. దేవుడు తన ప్రజలైనటువంటి నినివే వారిని కాపాడాలి ఎంతగానో ఆశ చెందినటువంటి వాడే యోనా అనబడినటువంటి తన ప్రవక్తను ఎందుకని, ఇదిగో నువ్వు నినివే వెళ్ళాలి, నా ప్రజలకు సువార్తను అందించాలి, నా ప్రజలకు దేవుని మాటను వివరించి చెప్పాలి, వారు నశించుకోవడం నాకు ఇష్టం లేదు, వారిని నేను వెతికి రక్షించాలన్నటువంటి దృఢ సంకల్పం దేవుడు యోనాని ఏర్పాటు చేసుకున్నప్పుడు, దేవుడు యోనాని ఎన్నిక చేసినప్పుడు, తన పిలుపు ద్వారా దేవుడు యోనాని పిలిచినప్పుడు, ఆ నినివే ప్రజలు ఎంతో పాపిష్టి వారని, పాపభరితమైనటువంటి ప్రజలని, వారిలో పరిశుద్ధత కానీ దైవికమైనటువంటి లక్షణాలు కానీ విస్మంతైనా కూడా లేవు, వారు ఏదేమైనా నశించిపోవడానికే వారు ఉన్నారు అన్నటువంటి కారణం చేత ఈ యొక్క ఆ యోనా అంటూ ఉన్నాడు కదా, ఆ ప్రభుత్వం ఏమి సమాధానం ఇవ్వక నేనువే వెళ్తాను వెళ్తాను వెళ్తానని నమ్మబలికి ఆఖరి వరకు వచ్చేటప్పటికి తర్షీషు వెళ్ళడానికి ఓడ ఎక్కాడు. ఏదేమైనా దేవుడు నమ్మదగినటువంటి వాడు కాబట్టి తన పిల్లలతో ఎలాగ పని చేయించుకోవాలో ఆయనకు తెలుసు కాబట్టి తన పని కొరకు పిలుచుకునే విధానంలో ఆయన నిపుణత కలిగినటువంటి వాడు కాబట్టి ఆ ఎలాగ నినివే చేర్చాలో యోనాను మనందరికీ తెలుసు ప్రియ దేవుని సంగమా. అలాగే నినివేకి చేర్చాడు. ఎన్నికలేని వారిని ఎన్నికైన పాత్రలుగా వాడుకునే దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి వాడు. ఒక చేపను లేకపోతే ఒక తిమింగలాన్ని ఏర్పాటు చేసుకొని తన భక్తుడైనటువంటి యోనాను నినివే చేర్చాడండి. ఎక్కడ నుండి? ఆ అగాధ సముద్రంలో నుండి, అగాధ జలములలో నుండి ఎక్కడికి తీసుకుని వెళ్ళాడంటే నినివే ఒడ్డు దాకా నడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజు దేవుని పిలుపు విషయంలో వెనకంజ వేసే వారంగా మనం ఉండకూడదు. పిలుపుకు లోబడని వారంగా మనం ఉండకూడదు. లోబడే వారంగా ఉండాలి. ఒకవేళ మనకేమైనా ప్రశ్నలు ఉంటే జవాబు ఆయన దగ్గర వెతకాలి. సందేహాలు ఏమైనా ఉంటే ఆయన దగ్గర నివృత్తి చేసుకోవాలి. వెనుకంజ వేయకూడదు. ఆ పిలుపునకు అవిధేయులంగా మనం ఉండడానికి ఎంత మాత్రము వీలు లేనే లేదు ప్రియ దైవజనాంగమా. ఇంకా మూడో అంశంలోనికి మనం వద్దాము. ఇక మూడో అంశం ఏంటి అంటే పిలుపును అందుకున్న తర్వాత మన స్థితి ఏంటి, పిలుపును అందుకున్న తర్వాత మన పరిస్థితి ఏంటి. ఈ యొక్క వాక్య వివరణలోనికి వెళ్ళినప్పుడు ఒక భక్తుడిని నేను ఒక ఉదాహరణగా తీసుకొని చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. పిలుపును అందుకున్న తర్వాత ఈ రోజు దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు, ఎందుకు పిలుస్తున్నాడు, ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు, ఎలా పిలుస్తున్నాడు అని మనం చూసాము. చూసిన తర్వాత ఉమ్, పిలిచిన పిలుపు తర్వాత ఇప్పుడు మనం చూసేది ఏంటంటే పిలుపు అందుకున్న తర్వాత ఏం చేయాలి. పిలుపు అందుకున్న తర్వాత మరలా ఐదు విషయాలు చెప్పడానికి ఇష్టపడుతున్నాను ప్రియ దేవుని సంగమా. ఐదు విషయాలు ఏంటంటే, మనం పిలుపు అందుకున్న తర్వాత సమయం పడుతుందండి. మనం పిలుపు అందుకున్న తర్వాత నిరీక్షించాలి. మనం పిలుపు అందుకున్న తర్వాత విశ్వసించాలి. మనము పిలుపు అందుకున్న తర్వాత ఎదురు చూడాలి. మనము పిలుపు అందుకున్న తర్వాత సమయము కొరకు కనిపెట్టాలి. హల్లెలూయా. ఈ ఐదు విషయాలు మరలా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ ఈ రోజు మనకి మన ఎదురు ఉదాహరణగా ఉంచబడినటువంటి వ్యక్తి ఎవరు అంటే యోసేపు.
ఒక ఆదికాండ గ్రంథంలోనికి మనం వెళ్ళినట్లయితే యోసేపు యొక్క జీవితం అక్కడ మనకు కనిపిస్తుంది. యోసేపు యొక్క చరిత్ర మనందరికీ తెలిసిందే. అయితే మొట్టమొదటిగా ఆయన పిలుచుకున్నప్పుడు, ఆయన ఎన్నిక చేసుకున్నప్పుడు, ఆయన ప్రణాళిక మన మీద ఉన్నప్పుడు ప్రియ దేవుని సంగమా కొంత సమయం పడుతుందండి. దేవుడు చిన్న వయసులోనే ఈ యొక్క యోసేపుని ఎన్నుకున్నాడు, ప్రత్యేకపరచుకున్నాడు. అయితే యోసేపును యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. యోసేపును దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఆయన తగినటువంటి కార్యము యోసేపు పట్ల జరిగించడానికి ఎన్నో మార్గాలు గుండా దేవుడు నడిపించాడు. ఎన్నో స్టెప్ బై స్టెప్స్ గుండా దేవుడు నడిపించాడు. ప్రియ దేవుని సంగమా, సమయము పడుతా ఉంది. దీనికి ఉదాహరణగా అబ్రహామును కూడా మనం చెప్పొచ్చు. దేవుడు పిలిచిన వెంటనే అబ్రహాముకు పిల్లలు కలగలేదండి. దేవుడు పిలిచినటువంటి వ్యక్తి, వెంటనే అబ్రహాము తన యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేదు, వారసుడు కాలేదు. ఎంతగానో నిరీక్షించాడు, వేచి చూచాడు, ఎదురు చూచాడు. తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు ఆ యొక్క వాగ్దానం ప్రకారంగా అబ్రహాము నడిపించారు. హల్లెలూయా. ఇజ్రాయేల్ ప్రజలు కూడా వాగ్దాన దేశం వెంటనే వెళ్ళిపోలేదు. ఎన్నో అవరోధాలు గుండా ప్రయాణించారు, ఎన్నో సమస్యలు గుండా ప్రయాణించారు, ఎన్నో ఎదురీతలు, ఎన్నో వ్యతిరేకతలు గుండా కొనసాగి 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 ఆఖరికి ఆ కనాను దేశం చేరుకున్నారు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి దేవుడు వారిని నడిపించాడు. యోసేపు జీవితం కూడా అదే. చిన్నతనంలో నుండి దేవునిచే ప్రత్యేకించబడిన వాడు అయినప్పటికీ అన్నలచే నిందించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, అన్నలచే అమ్మివేయబడ్డాడు. ఇదిగో ఆ యొక్క ఐగుప్తు దేశంలోనికి అతను వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నో అవమానాలు, ఎన్నో వ్యతిరేకతలు, చెరలో ఉంచబడ్డాడు. ఆ యొక్క బానిసగా బ్రతికాడు. ఎన్నో వ్యతిరేకమైన అనుభవాలు గుండా వెళ్ళి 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 ఆఖరికి ఒక రోజు దేవుని సమయం వచ్చిన రోజు వచ్చింది కదా. ఆ రోజున దేవుడు ఏం చేశాడో తెలుసా? దేశంలోనే ఉన్నతమైనటువంటి గొప్ప అధికారిగా, ఆ యొక్క దేశానికి ప్రధానమంత్రిగా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. అన్ని ఉన్న చోట గొప్పతనం కాదండి. ఏమీ లేని చోట, నిస్సహాయ స్థితిలో, వ్యతిరేకమైన పరిస్థితిలో, తన దేశం కాని వారి మధ్య, తన ప్రజలు కాని వారి మధ్య, తన అన్నవారు ఎవరు లేని వారి మధ్య గొప్ప దేవుని బిడ్డగా నిలవబడ్డాడు. ఎవరు అంటే యోసేపు. వాక్యం వింటున్నటువంటి ప్రియ దైవజనాంగమా, దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నప్పుడు, దేవుడు నీ కొరకు సమయం ఇస్తూ ఉన్నప్పుడు నువ్వు ఏం చేయాలి అంటే సమయము వచ్చే వరకు ఎదురు చూడాలి. హల్లెలూయా. ఎదురు చూసే ఎదురు ఎదురు చూసేటటువంటి యొక్క సమయంలో, ఆ సమయం పట్టేటటువంటి యొక్క సందర్భంలో ఏం జరుగుతుందంటే వ్యతిరేకతలు కలుగుతాయి, నష్టాలు కలుగుతాయి, అవమానాలు కలుగుతాయి, ఎన్నో శ్రమలు కలుగుతాయి. చెర వంటి భయంకరమైన అనుభవాలు మనం చూడగలుగుతాం. అల్టిమేట్ గా దేవుడిచ్చే విజయం చాలా గొప్పగా ఉంటది. హల్లెలూయా. మొట్టమొదటిగా సమయం పడుతుంది. రెండోదిగా ఏం చేయాలంటే నిరీక్షించాలి. దేవుడు ఆ యొక్క యోసేపు ఎక్కడ నిరీక్షించాడు అంటే ఆ యొక్క ఫరో ఇంటిలో నిరీక్షించాడు. ప్రియ దేవుని సంఘం ఎలా నిరీక్షించాడండి? దేవుని కొరకు, దేవుని సమయం కొరకు ఆయన తన కార్యం తగు విధమైనటువంటి సమయంలో జరిగించే వరకు ఎదురు చూస్తాడు.
ఆ ఫరో ఇంట్లో రాకూడనటువంటి సమస్య వచ్చింది ఫరో భార్యను బట్టి. అయినప్పటికీ పిలిచిన వాడు నమ్మదగిన వాడని పిలిచిన వారి పిలుపు వైపు చూశాడు ఈ యొక్క యోసేపు. ఈ రోజు నిన్ను నన్ను పిలిచినటువంటి ఆ దేవుడు కూడా నమ్మదగినటువంటి వాడండి. పరిస్థితుల వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, వ్యవస్థల వైపు చూడొద్దు. నిన్ను పిలిచిన నీ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన వైపు మాత్రమే చూడు. నేరుగా చూడు, సూటిగా చూడు, స్పష్టంగా చూడు, తణుకగా బెణకక విశ్వాసం ఉంచి నీ చూపు ఆయన వైపు చూడు. సమయం పట్టినప్పటికీ, నువ్వు నిరీక్షించినప్పటికీ గొప్పదైన మార్గం గుండా దేవుడు నిన్ను నడిపిస్తాడు. ప్రభువులో మనం కలిగిన ఈ నిరీక్షణ వలన ఏం చేయదండి? ఎంత మాత్రము సిగ్గుపరచనే పరచదు. ఎంత మాత్రము సిగ్గుపడడానికి అవకాశం లేనే లేదు. ఈ పిలుపు ఏదైతే దేవుని ద్వారా మనం కలిగి ఉన్నామో, ఈ నిరీక్షణ ఏదైతే దేవునిలో మనం కలిగి ఉన్నామో, ఇది సిగ్గుపరచని నిరీక్షణ, విశ్వాసంలో కొనసాగింపజేసేటటువంటి నిరీక్షణ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా మూడోదిగా విశ్వసించాలండి. ఎప్పుడైతే ఫరో ఇంటిలో ఒక ఆ దొంగగా పట్టుబడ్డాడో, లేకపోతే ఒక నేరస్తునిగా పట్టుబడ్డాడో, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే చెరసాలలోనికి వెళ్ళాడు. ఏదో తప్పిదం చేసినటువంటి వాళ్ళలాగా, ఏదో దోషులాగా చెరసాలలోకి వెళ్ళాడు. అయితే నేను ఇంత మంచి బ్రతుకు బ్రతుకుతున్నాను, ఇంత పరిశుద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నాను, దేవుని కొరకు రాజీ పడని జీవితం నేను జీవిస్తున్నాను, అయినప్పటికీ దేవుడు నన్ను ఎందుకు ఈ స్థితిలో పెట్టాడని ప్రశ్నించలేదు యోసేపు తన జీవితంలో. మరలా దేవుని సమయం వచ్చే వరకు ఎదురు చూస్తాడు. హల్లెలూయా. చిన్న వ్యతిరేకమైన సందర్భం కలిగితే మనం పిలుపులో నుండి పిలుపులో కొనసాగడం కాదు కదా, పిలుపుని విడిచిపెడుతున్నాం. ఏదో పిలుపు పట్ల కొంత మనలో ఆ విసుగుదల వస్తుంది, ఆ పిలుపు పట్ల కొంత అనుమానం మనలో వ్యక్తమవుతుంది. కానీ ఒక విషయం ప్రియ దేవుని సంఘం, నిన్ను పిలిచినటువంటి నీ దేవుడు నమ్మదగిన వాడు. ఏదేమైనా నీ పట్ల నమ్మదగిన తన కార్యాలనే కనపరిచేవాడు, తన విశ్వా తన యొక్క విశ్వాస్యతను నిరూపించుకునేవాడు, తన విశ్వాస్యతతో మనల్ని ఇంకా ఇంకా ముందుకు నడిపించేవాడు. హల్లెలూయా. మనల్ని పిలిచినటువంటి వాడు అనామకుడు కాదండి. మనల్ని పిలిచినటువంటి వాడు ఇదిగో ఈ రోజు ఏదో ఒక కంపెనీ పెట్టి ఆ కొంత డబ్బులు సంపాదించుకున్న తర్వాత ఆ కంపెనీ మూసివేసుకొని మన ద్వారా ఆదాయాన్ని పొందుకొని మనకి ఏమీ లేకుండా చేసిపోయేవాడు కాదు. తను నిలబడి మనల్ని నిలబెట్టే దేవుడు, తాను నడుస్తూ మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు. తన మీద నమ్మకం ఉంచితే, తన మీద నిరీక్షణ ఉంచితే, తన మీద ఆధారపడితే నీటి పైన టీవీగా ఏ విధంగా అయితే తన భక్తుడు తన శిష్యుడు నడిచాడో అలాగ గంభీరంగా టీవీగా మనల్ని నిలబెట్టి నడిపించే దేవుడు. ఒకవేళ ఆయన వైపు కాకుండా పరిస్థితుల వైపు, లోకం వైపు, మన వైపు మనం చూసినప్పుడు పడిపోయే సందర్భాలు ఉంటాయి, నిలబడనివ్వని పరిస్థితులు ఎదురవుతాయి. ఈ రోజు దేవుడు మనల్ని పిలుస్తున్నప్పుడు ఆ పిలుపు విషయంలో మనం ఎలా ఉండాలంటే నమ్మకస్తులుగా ఉండడానికి ఇష్టపడాలి. ప్రియ దేవుని సంఘమా. నమ్మకంగా ప్రభువులో కొనసాగేందుకు మనం అవకాశం తీసుకోవాలి. ప్రియ దైవజనాంగమా, విశ్వసించాలి. ఇంక తర్వాత ఎదురు చూడాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క యోసేపు ఎదురు చూసాడంటే బానిసత్వంలో ఎదురు చూసాడండి. ఎందుకని నేను ఈ రోజు యోసేపుని ఎన్నుకోవడానికి గల కారణం ఏంటి అంటే, విశ్వాసికి అతనిలో ఉన్నటువంటి విశ్వాసము మనలో కూడా బిల్డ్ అవ్వడం ఎంతో అవసరం. ప్రతికూలతల్లో ఆయన వలె నిలబడడం మనకు అవసరం. వ్యతిరేకతల్లో ఆయన వలె నిలబడడం అవసరం. ప్రతికూల పరిస్థితుల్లో పరిశుద్ధతను ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవడం మనకు అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు నేరుగా సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఎదురు చూడాలి. ఎక్కడ ఎదురు చూడ ఎక్కడ ఎదురు చూసాడంటే యోసేపు బానిసత్వంలో ఎదురు చూస్తాడు. ఈ రోజు నువ్వు నేను కూడా మనకున్న బంధకాలు ఏమైనా కావచ్చు, మనకున్నటువంటి బానిస బ్రతుకులు ఏమైనా కావచ్చు, అందులో నుండి దేవుని పిలుపు కొరకు, దేవుని పిలుపులో కొనసాగడం కొరకు ఎదురు చూసే వారంగా ఉంటారు. ఇంకా దేవుని పిలుపు ఇంకా మనకి సమీపంగా లేక మనం ఆయా ఉద్యోగాలు చేసుకుంటూ, లేకపోతే ఆయా పని పాటలు చేసుకుంటూ, లేకపోతే ఆయా దేవునికి కొంచెం దూరమైనటువంటి సందర్భాలు గుండా వెళ్తూ ఉన్నామేమో. ఈ రోజు ఈ పిలుపు నీ కొరకే. సమీపంగా రా దేవుని దగ్గరికి. నీ యొక్క పని పాటలతోనే దేవుని పిలుపులో నువ్వు కొనసాగుతావో, లేక నీ యొక్క పని పాటలను విడిచి పరిపూర్ణంగా దేవుణ్ణి వెంబడిస్తావో, ఈ రోజు దేవుడు మీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని పిలుపుని, దేవుని ఆహ్వానాన్ని అందుకో, అందిపుచ్చుకో. తద్వారా అత్యద్భుతమైనటువంటి ప్రభు యొక్క కార్యాలు మన జీవితంలో చూడడానికి అవకాశం కలుగుతుంది. సమయం కొరకు కనిపెట్టాలి. ఎవరి దగ్గర కనిపెట్టాలి? ఎవరి దగ్గర కనిపెట్టాలి అంటే దేవుని దగ్గర మాత్రమే కనిపెట్టాలి. హల్లెలూయా. నిన్ను పిలిచిన వాడు ఆయన, నిన్ను నడిపిస్తున్నటువంటి వాడు ఆయన, నీ పట్ల కార్యములు జరిగించాలని ఆశపడుతున్నటువంటి వాడు ఆయన.
హల్లెలూయా.
కాబట్టి మనము ఎవరి దగ్గర కనిపెట్టాలంటే దేవుని దగ్గర కనిపెట్టాలి. మనం చాలా సార్లు మనుషుల దగ్గర కనిపెట్టే ప్రయత్నం చేస్తాం. కొన్ని కొన్ని సార్లు సేవకుల దగ్గర, పాస్టర్ గారి దగ్గర కనిపెట్టే ప్రయత్నం చేస్తాం. కొన్ని కొన్ని సార్లు వారి దగ్గర వీరి దగ్గర కనిపెట్టే ప్రయత్నం చేస్తాం. కొన్ని కొన్ని సార్లు మనం మనకి కొంతమంది వాగ్దానం ఇస్తారు, ఏదైనా మీకు సాయం చేస్తానని, వారి దగ్గర కనిపెట్టే ప్రయత్నం చేస్తాం ప్రియ దేవుని సంగమా. ఇంకా కొన్ని కొన్ని సార్లు సౌలులాగా చీకటి శక్తుల దగ్గర కనిపెట్టే ప్రయత్నం చేస్తాం, వ్యతిరేకమైన శక్తుల దగ్గర కనిపెట్టే ప్రయత్నం చేస్తాం. అది కాదు నీ పిలుపు, అది కాదు దేవుడు మనల్ని పిలుస్తున్నటువంటి పిలుపు, అది కాదు దేవుడు మనం కొనసాగవలసినటువంటి పిలుపు. ఈ రోజు దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఆ పిలుపు కొరకు, ఆ సమయం కొరకు ఆయన దగ్గరే, ఆయన పాద సన్నిధానం మందే ఆ సమయం వచ్చే వరకు కనిపెట్టాలి. ఆ సమయం వచ్చే వరకు ఎదురు చూడాలి. నిశ్చయంగా అద్భుతాలు దేవుళ్ళ మనం చూడగలుగుతాం ప్రియ దైవజనాంగమా. ఈ రోజు ఈ వాక్యం మన క్షేమం కొరకు, మన బాగు కొరకు, మన దేవుళ్ళ సమీపస్థలం కావడం కొరకు, ఆయన పిలుపులో రెట్టింపు ప్రోత్సాహంతో ముందుకు కొనసాగడం కొరకు పిలుస్తున్నాడు యేసయ్య. అయితే మనం ఏ స్థితిలో ఉన్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పిలుపుని గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుడు ఎవరిని పిలుస్తాడు, ఎలా పిలుస్తాడు, ఎందుకు పిలుస్తాడు, ఎక్కడి నుండి పిలుస్తాడు. రెండోదిగా పిలుపు తర్వాత లోబడము, లోబడకపోవడం, ప్రశ్నించడము, సందేహించడము, వెనకంజ వేయడం. ఇంకా మూడోదిగా పిలిచిన పిలుపు తర్వాత తర్వాత జరిగేది ఏంటి అంటే మాట్లాడుకున్న సమయం పడుతుంది. విశ్వసించాలి, నిరీక్షించాలి, ఎదురు చూడాలి, సమయం కొరకు దేవుని దగ్గరే కనిపెట్టాలి. ఈ మూడు విషయాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడాడు. పిలువబడినటువంటి పిలుపులో కొనసాగడం ఎలాగ, ఎలా పిలుస్తున్నాడు, ఎలా నువ్వు నడుస్తున్నావు. తర్వాత ఆ వ్యతిరేకతలు కలుగుతున్నప్పుడు, అని అనుకోని పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు, పిలుపులో నిలబడనివ్వని సందర్భాలు వచ్చినప్పుడు మనం ఎలా కొనసాగాలి, ఎలా నిలబడాలి. ఒక విశ్వాసి కావచ్చు, ఒక సేవకుడు కావచ్చు, ఒక సేవకురాలు కావచ్చు. నీ పిలుపు ఏదైతే నీకు పిలుపు ఉందో, దేవుడిని ఏ పిలుపు ద్వారా అయితే పిలుచుకున్నాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు పిలుస్తున్నాడు. ప్రియ దైవ జనాంగమా, అందరూ వాక్యం చెప్తే దేవుని పరిచర్య కొనసాగదండి. అందరూ ప్రార్థన అందరూ ప్రార్థన చేసేవారుగా ఉంటే దేవుని పని ముందుకు వెళ్ళదు. ప్రార్థించేవారు ప్రార్థించే విషయంలోనూ, ఆ యొక్క పాటలు పాడేవారు పాటలు పాడే విషయంలో, ఆరాధన జరిగించేవారు ఆరాధన జరిగించే విషయంలో, ప్రార్థన చేసేవారు ప్రార్థన చేయటం ఎందు, వాక్యాన్ని బోధించేవారు వాక్యాన్ని బోధించేట ఎందు, హెచ్చరించేవారు హెచ్చరించుట ఎందు, పంచిపెట్టేవారు మంచి మనసుతో, ఇలాగూ మనము ఏ పిలుపు ద్వారా అయితే పిలువబడ్డామో ఆ పిలుపులో కొనసాగడం ఎలా, ఆ పిలుపులో నిలబడడం ఎలా, ఆ పిలుపులో నడిచి వెళ్ళడం ఎలా, ఈ విషయాల గురించి మరలా రేపు మరలా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో మరలా మాటలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. మరి విత్తబడినటువంటి యొక్క వాక్యాన్ని బట్టి, మరి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన విధానాన్ని బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆయన నామానికి ఆరోపిస్తున్నాయి. ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు తన కొద్ది మాటలు దీవించును గాక.